హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా గతంలో రైతు బంధుతో పేరుతో డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేసింది. కానీ కొత్త సంవత్సరం కానుకగా రైతు భరోసా అనేది రైతుల ఖాతాలో నేరుగా డీబీటీ పద్ధతిలో రైతన్న అన్నదాతల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు. తీపి కబురు అయితే అందించారు. అయితే చాలా మందికి డబ్బులు అనేది జమ కావడం జరిగింది. కొంతమందికి అయితే డబ్బులు అనేది రావడం లేదు. అసలు వాస్తవానికి డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతుంది? చాలా మంది గ్రామాల్లో అయితే రైతు భరోసా కోసం నిరీక్షణ తప్పడం లేదు, ఆందోళన అయితే ఉన్నారు. పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు కొన్ని ఎకరాలకైతే కమర్షియల్ గా వాడుకున్నారని, ప్రభుత్వానికి ఇచ్చిన భూముల సైతం డబ్బులు అనేది ప్రాజెక్టుల కింద వచ్చాయని, కొంతమందికి రైస్ మిల్లులు, పెట్రోల్ బంకులు కమర్షియల్ గా వాడుకున్న వారికి సైతం డబ్బులు అనేది అందాయని, రంగారెడ్డి జిల్లాలో చాలా మంది ఇలా ప్రభుత్వం గతంలో ఏదైతే ఉన్నాయో పనికిరాని భూముల సైతం రావడంతో ఆ లెక్క తీసింది కాబట్టి వారిని ఫీల్డ్ వెరిఫికేషన్ లో భాగంగా తొలగించింది. చిక్కుముళ్ళుగా అయినట్లు తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి డబ్బులు వచ్చినా కూడా కొంతమంది మెసేజ్ రాకపోవడం, కొంతమందికి ఏమో టెక్నికల్ ఇష్యూ వల్ల రాకపోవడం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పిఎం కిసాన్ సంబంధించినటువంటి నిధులు అనేది ఫిబ్రవరి 24 తారీఖున మనకు నిన్న అనేది రిలీజ్ కావడం జరిగిందనమాట. సో చాలామంది సోమవారం నుంచి అయితే 19 విడతకు సంబంధించి బీహార్లో భాగల్పూర్ నుంచి ప్రధాని మోదీ అయితే విడుదల చేశారు. ప్రత్యక్ష ప్రయోజనం బదిలీ డీబీటీ పథకం కింద అయితే దేశంలో 9.8 కోట్ల మంది అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ కావడం జరిగింది. 22,000 కోట్ల రూపాయలు జమ కావడం అయితే జరిగింది. డబ్బులు ఒక్కొక్కటికి 2,000 రూపాయల చొప్పున విడతల వారీగా జమ చేస్తున్నారు. అయితే రైతులకు ఈ అర్హతలు తప్పనిసరి. మీరు డబ్బులు వచ్చాయా లేదా తెలుసుకోవడానికి అనేది చిన్న సన్నకారు రైతులకు మాత్రమే సాయాన్ని అందుకోగలరు. కొంతమంది రైతులకు అర్హత కలిగి ఉన్నప్పటికీ కూడా 2,000 రూపాయల ఆర్థిక సహాయం అందకపోవచ్చు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. మీ బ్యాంక్ అకౌంట్ 2,000 పడకపోతే ఈమెయిల్, ఫోన్ నెంబర్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చు అన్నట. మీ ఇన్స్టాల్మెంట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ అధికార వెబ్సైట్ని విజిట్ చేసి అందులో now your status పైన క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్, క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయండి. గెట్ డేటా ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈ వాయిదా స్టేటస్ అనేది కనిపిస్తుంది అనమాట. లబ్ధిదారు జాబితాలో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఇక ఇందులో ప్రధానంగా బెనిఫిషియరీ లిస్ట్ అయితే కనిపిస్తుంది. రాష్ట్రం, జిల్లా, ఈ రకంగా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఏదైనా లబ్ధిదారులు కనుక జాబితాలో పేరు అనేది మిస్ అయినా లేదైనా సమస్యలు ఉన్నా కూడా హెల్ప్ లైన్ నెంబర్ అనేది 155261 కావచ్చు, లేదా 011424300606 కాల్ చేయండి అని చెప్పేసి. రైతులకు సంబంధించి డబ్బులు రాకపోతే ఇక మొత్తం మీద అయితే కొంతమందికి ఈ డబ్బులు అనేది అందాయని, కొంతమందికి రాలేదని అంటున్నారు. సో ఎవరికి ఫిర్యాదు చేయాలి ఏందనేది కూడా క్లియర్గా మనకి అప్డేట్ అయితే అందించడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు భరోసా, అదేవిధంగా పిఎం కిసాన్, చాలా మందికి రైతు భరోసా పడ్డాయి, కొంతమందికి రాలేదు కదా. పిఎం కిసాన్ సంబంధించి ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది అనమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పైసలు పడతాయి అనమాట, ఎంత మొత్తంలో డబ్బులు అనేది క్రెడిట్ అయితే అయ్యే అవకాశాలు అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మార్చి 31 లోపు అన్నదాతల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం జరిగింది.
ప్రభుత్వం ఇప్పటివరకు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు నిధులు అనేది జమ చేసింది. ఇకపై మిగతా వారికి కూడా అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్వయంగా వెల్లడించడం జరిగిందనమాట. మార్చి 31 తారీఖు వరకు అయితే డెడ్ లైన్ అనేది విధించడం జరిగింది. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి తప్పనిసరిగా మార్చి 1 తారీఖు నుంచి అయితే డబ్బులు జమ అవుతాయని చాలా 3 లక్షల మంది అయితే ఉన్నారు. కొంతమంది ఏదైతే ధరణిలో కాకుండా భూభారతి షిఫ్ట్ చేశారు కదా, అందులో ప్రత్యేక కాలంను పొందుపరిచారు. వారికి ఆర్థిక సంవత్సరం నుంచి అయితే వారి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో తెలంగాణలో ఇక మరో పథకం అయితే ప్రారంభించారు కదా, అదే మనకు కొత్త రేషన్ కార్డులు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం మొదటి విడత వచ్చేసి 1 లక్ష కార్డులు అనేది మనకు మార్చి 1వ తారీఖున ఇవ్వనున్నట్లు ప్రత్యేకంగా ఏదైతే డిజిటల్ కార్డు రూపంలో, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే స్మార్ట్ కార్డు రూపంలో ఏటీఎం ఎలా ఉంటుందో అలాంటిది అయితే ఇవ్వనున్నారనమాట. ఇది ఎక్కడైతే రంగారెడ్డి అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని ఏదైతే ప్రాంతాలు ఉంటే అక్కడ ఇవ్వడం జరుగుతుంది. మిగతా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 8వ తారీఖున మిగతా వారికి అయితే అందరికీ ప్రభుత్వం అనేది బదిలీ అయితే చేయబోతున్నారు. పాత రేషన్ కార్డులు ఇక్కడ నుంచి పనిచేయవు, కొత్త రేషన్ కార్డులు తీసుకుంటారు కాబట్టి అందరికీ కూడా. ఇందుకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అండి. ఇప్పటికే జిల్లాల వారీగా ఆయా కోట ఏదైతే సిద్ధం చేశారనమాట, ఎంతమంది కార్డులు ఉన్నాయి ఏందనేది, ఎంతమంది అర్హులు అనేది లిస్ట్ ప్రకారం అయితే టెండర్లు కూడా పిలిచారు కాబట్టి ప్రభుత్వం ఇక ప్రతి ఉగాది అనేది చాలా తక్కువ టైం అయితే ఉంది కాబట్టి ప్రభుత్వం కోటా ప్రకారం బియ్యం అనేది అందరికీ కూడా రెడీ చేయాలని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశాలు అయితే అందాయటమాట. అది నుంచి అయితే ఈ సన్న బియ్యం ఒక కార్డు మీద 6 కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. తెలంగాణలో ప్రభుత్వం చెప్తున్నట్లు మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అంటే 400 చదరపు గజాల్లో ఇల్లు నిర్మించుకోవాలి. మొదటి దశలో వచ్చేసి 72,000 మందికి ఇళ్ల పట్టాలు అయితే ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసి ఆ రోజు ఇవ్వడం అయితే జరిగింది కదా. సో ఇక తెలంగాణలో వారు తప్పనిసరిగా ఏదైతే ఫీల్డ్ వెరిఫికేషన్లో చేసుకునేటప్పుడు ఆ స్థలం చూపించారో అదే స్థలంలో అయితే మళ్ళీ ముక్కు పోయించుకోవాలి. దాంతోపాటు పంచాయత్ సెక్రటరీ మిగతా అధికారులను పిలుచుకొని అందులో ప్రధానంగా ఫోటో తీసుకొని జియో ట్యాగ్ అయితే చేస్తారు. మీరు 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి 10 తారీఖు లోపు బేస్మెంట్ అనేది కట్టుకున్న వారికి మాత్రమే అకౌంట్లో అయితే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి ఇక ప్రభుత్వం 4 విడతల్లో డబ్బులు రిలీజ్ చేస్తామంది కాబట్టి ఏ స్టేజ్లో ఏ ఇల్లు అనేది ఆగిపోయిందని చెప్పేసి మొత్తం ఆన్లైన్లో డేటా ఉండే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాటిలైట్ని అయితే అనుసంధానం అయితే చేస్తున్నారు అనమాట. ప్రత్యేక యాప్ అయితే తీసుకొచ్చి ఇక కొత్త వారి కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలా మంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. వారికి లిస్ట్ అయితే దానికోసం ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఒకసారి సర్వే అయితే నిర్వహించబోతున్నట్లయితే తెలుస్తున్నారు. మొదటి కేటగిరీలో వచ్చేసి ఇప్పటికే ఎవరికి ఇండ్లు వచ్చాయి, ఎవరికి ఇల్లు రాలేదని చెప్పేసి ప్రభుత్వం లిస్టుల వారిగా అయితే విడుదల వారిగా చేయడం జరిగింది. మొత్తం 3 లిస్టులు కేటాయించడం జరిగింది. L1 వచ్చేసి ఆ సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వారికి L1, L2 వచ్చేసి అసలు రేషన్ కార్డు ఉండి సొంత స్థలం లేని వారికి అయితే L2 కేటాయించడం జరిగింది అనమాట. కొంతమందికి ఏమో గతంలో డబుల్ బెడ్రూమ్ కేటాయించిన వారికి అయితే ఇదైతే ఈ యొక్క ఇల్లు అనేది మంజూరు అయితే చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో అంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే రేపు మ్యాక్సిమం పండుగ కాబట్టి రేపు పడకపోవచ్చు, ఎల్లుండి నుంచి అయితే జమ అవుతుంది అనమాట. అది ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు అంటే ఇప్పటివరకు జమ చేసిన వాటిలో ఎవరికైతే టెక్నికల్ ఇష్యూలు వచ్చాయో వారికి తప్పనిసరిగా అయితే డబ్బులు జమ అవుతాయి అన్నమాట. సో తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ కావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 4 ఎకరాలు ఉన్న వారికి కూడా 3 ఎకరాల వరకు పడుతుంది, 5 ఎకరాలు ఉన్న వారికి కూడా 3 ఎకరాల వరకు పడుతున్నాయి కాబట్టి. సో ఇక ప్రభుత్వం మార్చి 31 తారీఖు అంటే చాలా తక్కువ టైం అయితే ఉంది. సో తర్వాత ఎలక్షన్లకి అయితే వెళ్ళాలని చూస్తున్నారు కాబట్టి మరోసారి బీసీ ఏదైతే రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం మార్చు అదేవిధంగా 1వ తారీఖు నుంచి 5 తారీఖు లోపు ప్రత్యేక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లాగా నిర్వహించబోతున్నారు. ఇదంతా డిక్లేర్ అయిన తర్వాత ఈ పథకాన్ని మరోసారి చాలు చేస్తారా లేదంటే ముందుగానే చాలు చేయబోతున్నారో తెలుస్తుంది. నిన్న పిఎం కిసాన్ మోదీ డబ్బులు అనేది రిలీజ్ చేసే రోజే రైతు భరోసా ఎప్పుడు వేస్తాం దీనిపైన ఒక అప్డేట్ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చారు కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిధులు అనేది ఆగవండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక పిఎం కిసాన్ సంబంధించిన నిధులు అనేది మీకు వచ్చినట్లయితే అన్న మాకు ఇన్ని ఎకరాల వరకు ఉంది డబ్బులు అనేది మాకు 18 విడత 19 విడత వచ్చిన వారు అని అంటున్నారు కాబట్టి చాలామంది మీకు ఏ విడత వచ్చిందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇదండి ప్రస్తుతం రైతులకు వివిధ పథకాలు ఉన్నటువంటి తాజా సమాచారం అండి. ఆధార్ కార్డు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇక ఇప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు రూల్స్ అనేది పేరు, అడ్రస్ ఎన్నిసార్లు మార్చుకోవచ్చు అనే దానికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వ్యక్తి గుర్తింపు ఆధార్ కార్డు ముఖ్యం కాబట్టి ఇలాంటి సమయంలో ఇక మొబైల్ నెంబర్ అప్డేట్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డు ఎన్నిసార్లు అప్డేట్ చేసుకోవచ్చు అంటే ఇక మొబైల్ నెంబర్లో తప్పులున్నా లేదా కొత్త నెంబర్ తీసుకున్నా అప్డేట్ చేసుకోవచ్చు. కానీ మొబైల్ నెంబర్ అప్డేట్కి అయితే లిమిట్ అయితే లేదు. పేరుకు సంబంధించి ఆధార్ కార్డు ఏదైనా తప్పులుంటే మాత్రం కఠినమైన పరిమితులు ఉంటాయి. ఆధార్ కార్డులో ఉన్న పేరును ఏదైనా సవరణ చేసుకోవాలంటే కేవలం 2 సార్లే. పుట్టిన తేదీ కూడా ఇక ఏదైతే ఇందులో ప్రత్యేకించి విషయంలో చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంటారు కాబట్టి ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అడ్రస్ మార్పులకు సంబంధించి ఎన్నిసార్లు అయినా చిరునామా మార్చుకునేందుకు యూఐడిఏ అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం కొన్ని గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. కొన్నింటిని రూల్స్ అనేది చేంజ్ చేసినట్లు అప్డేట్ వచ్చిందండి.